Welcome to VVB 9 news channel. NTR జిల్లా పెనుగంచిప్రోలు. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ శ్రీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం పెనగంచిప్రోలు ఎన్టీఆర్ జిల్లా శ్రీ తిరుపతమ్మ అమ్మవారి పెద్ద కళ్యాణ మహోత్సవం తిరునాళ్ల ఆహ్వానం 11వ తేదీ ఫిబ్రవరి నుండి 15వ తేదీ ఫిబ్రవరి వరకు ఈ పెద్ద కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగును. 11వ తేదీ ఉదయం 6:08 నుండి దీక్షా స్వాముల ఇరుముడి సమర్పణ కార్యక్రమం, కళ్యాణ సుముహూర్తం స్వస్తిశ్రీ క్రోధినామ సంవత్సరం మాఘశుద్ధ చతుర్దశి మరియు పౌర్ణమి 11వ తేదీ మంగళవారం రాత్రి ఉదయం 9:32 ఆశ్లేష నక్షత్రయుక్త కన్యా లగ్న పుష్కరాంశము నందు వైభవంగా శ్రీ తిరుపతమ్మ అమ్మవారు గోపయ్య స్వాములకు పెద్ద కళ్యాణ మహోత్సవం జరుగును. 12వ తేదీ బుధవారం జల బిందెలు 2:31. 13వ తేదీ గురువారం 11:11 ఉదయం పొంగళ్ళు, అంకసేవ, 14వ తేదీ శుక్రవారం దీవెన బండారు రాత్రి 12:06, 15వ తేదీ శనివారం పూర్ణాహుతి 11:03. కావున భక్తులు ఈ కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి కృపాకటాక్షములకు పాత్రులు కాగలరని కోరుతున్నారు. పుణ్య దంపతులు గోపయ్య సమేత శ్రీ తిరుపతమ్మ అమ్మవారు. ఆలయ చైర్మన్ జంగాల శ్రీనివాసరావు మరియు ధర్మకర్తల మండలి సభ్యులు, ఆలయ డిప్యూటీ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి BHVSN Kishore Kumar.